మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటిగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ప్రియులైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. దేవాతి దేవుడు మరొక చక్కటి సమయాన్ని నాకు అనుగ్రహించి ఉన్నాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని మాటల్లో మనమందరం కూడా బలపడాలని గ్రంథం చదివి నేను గ్రహించిన విషయాలను మీ అందరితో పాటు కూడా పంచుకోవడానికి దేవుడు నాకు చక్కటి సమయాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఈ సమయమందు గతంలో నేను చెప్పినటువంటి సబ్జెక్టు శరీరధారి దేవుని చూడగలడా అనేటువంటి ఒక సబ్జెక్టు ఏదైతే ఉందో మొదటి భాగం నేను చేసి ఉన్నాను. రెండో భాగం మరలా మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవ తండ్రి, మీరిచ్చిన మహాకృపను బట్టి మీకు స్తోత్రములు దేవా. మీరిచ్చిన గ్రంథంలో ఉన్నటువంటి అనేక విషయాలను అధ్యయనం చేసి సత్యాన్ని చేపట్టి ఆ సత్యానికి తగినట్టుగా ముందు కొనసాగుటకు సహాయం చేయమని మీ కృపా కాపుదలు అనుగ్రహించి తండ్రి దేవా, సత్యంలో స్థిరమైన విధానంలోనూ బలమైన వారంగా ఉండటకు మాకు సహాయం చేయమని దేవా, నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో ఆ విషయాలను అనేక మందికి అర్థమగు రీతిగా వాటిని ప్రకటించే జ్ఞానము, శక్తి నాకు అనుగ్రహించమని, అలాంటి తండ్రి సొంత ఉద్దేశాలతో మీ లేఖనాలను చెప్పకుండా లేఖనానుసారంగా తండ్రి వివరణ ఇచ్చేటువంటి జ్ఞానం నాకు అనుగ్రహించమని దేవా, ఈ సమయం అంతటి యందు మీ యొక్క సహాయం అనుగ్రహించమని ఈ కొద్ది విన్నపముల రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, గత వీడియోలో అబద్ధ బోధకుల యొక్క బోధనా విధానము, అబ్రహాము దేవుని చూశాడని, మోషే దేవుని చూశాడని, యాకోబు దేవుని చూశాడని, ఇలాంటి ఒక అబద్ధ బోధ అనేది క్రైస్తవ సమాజంలో చేసి అనేక మంది క్రైస్తవులను సత్యానికి దూరం చేస్తున్నారు అనే విషయాన్ని నేను చెప్పడం చేశాను. అదేవిధంగా ఏ నరుడు దేవుని చూడలేదు అనేటువంటి విషయాన్ని కూడా లేఖనాలతో నేను చెప్పాను. ఇక ఈ రెండో పార్ట్లో ఎవరు దేవుణ్ణి చూడగలరు, ఎవరు దేవుని చూశారు అనే విషయాన్ని, దాని మీద గ్రంథం ఏం చెప్పింది అనేది ఆలోచన చేద్దాం. ఎవరు దేవుని చూశారు, ఎవరు దేవుని చూడగలరు అనే విషయాన్ని మనం చూస్తే, పరలోకములో నివాసము ఉండే ఏ ఒక్కరైనా సరే దేవుని చూడగలరు. పరలోకములో నివాసము ఎవరైతే దేవునితో పాటు దేవుని యొద్ద ఉండగలరో, ఉన్నారో వారు మాత్రమే దేవుని చూడగలరు.
అక్షయ శరీరం కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని చూడగలరు. అంటే మహిమగల శరీరం. మనకు 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో పౌలు గారు అంటారు కదా, ఈ శరీరమును మనం విడిచిపెట్టి పరలోకంలో నుండి మనుషుని చేత విధానంలో కాకుండా దేవుని చేత కలుగజేయబడిన శరీరము ధరించుకున్నటకు మనము ఇందులో మూలుగుచున్నాము అనేటువంటి మాట పౌలు గారు చెప్తారు. అంటే క్షయ శరీరము అనేది ధరించుకుని ఉన్నటువంటి వాళ్ళు. సో అంటే ఎవరు దేవుణ్ణి చూడగలరు, ఎవరు దేవుణ్ణి చూశారు అంటే దేవదూతలు. వీరు ఎక్కడుంటారు? పరలోకంలో ఉంటారు. దేవదూతలు పరలోకంలో ఉంటారు. మనం వాళ్ళ యొక్క విధి విధానాన్ని, వాళ్ళు ఎక్కడుంటారు అనేది కూడా ఆలోచన చేస్తే మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం మనం చదివితే, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం మనం చదివితే 19వ వచనము, మికాయా ఇట్లా నేను యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నిలిచియుండుట నేను చూచితిని. యెహోవా సింహాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు, ఎవరి పరలోక సైన్యమంతయు అంటే దేవదూతలు. ఎవరైతే దేవుని యొక్క సముఖమందు ఉంటారో, ఎవరైతే దేవుని యొద్ద ఉంటారో, ఎవరైతే పరలోకంలో ఉంటారో వీళ్ళంతా దేవుని చూడగలరు. అందుకే మనకు మత్తయి సువార్త 28వ అధ్యాయం మనం చదివితే అక్కడ యేసుక్రీస్తు వాడు పునరుత్థానుడైన తర్వాత ఆ యొక్క సమాధిలో మగ్దలేన మరియ వచ్చేసరికి ఆమె ఎవరిని చూసింది, అతడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేటువంటి విషయాన్ని మనకు అక్కడ మత్తయి గారు చెప్పడం అనేది మనం చూడగలం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 2వ వచనం, ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి, ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. ఎక్కడి నుంచి వచ్చిందండి దూత? పరలోకము నుండి. అంటే ఆ పరలోకం ఎవరిది? దేవుని నివాస స్థలం. ఆ నివాస స్థలంలో ఉన్నటువంటి దేవదూతలు దేవుని చూడగలరు. ఎందుకంటే దేవుడు ఏ రీతిగా అయితే ఉన్నాడో దేవదూతలు కూడా అదే రీతిగా ఉంటారు. వారికి మరొక రూపం అనేది ఉండదు, లేకపోతే మరొక శరీరం అనేది ఉండదు. దేవుడు ఎలాంటి శరీరం అయితే కలిగి ఉంటాడో దేవదూతలు కూడా అదే శరీరం కలిగి ఉంటారు. అందుకే యేసుక్రీస్తు వారు అంటారు పునరుత్థానం గురించి సద్దుకాయలతో, వీరు దేవుని దూతల వలె ఉందురు అనేటువంటి మాట ఉపయోగిస్తారు ఆయన. అంటే దేవదూతల యొక్క స్వభావం అనేది దేవదూతల మాదిరిగానే వీళ్ళు కూడా పరలోకంలో ఉంటారు అనేటువంటి విషయం. అంటే ఎవరు చూడగలరంటే, ఎవరు చూశారు అంటే దేవదూతలు చూశారు. రెండు, పరిశుద్ధాత్మ.
ఎక్కడి నుంచి వచ్చింది పరిశుద్ధాత్మ? పరలోకం నుండే కదా పరిశుద్ధాత్మ వచ్చింది. ఇదిగో నేను దేవుని యొద్దకు వెళ్తున్నాను, నా నామమున ఆ దేవుని యొద్ద నుండి పంపబోయే ఆదరణకర్త మీకు తోడుగా ఉండును అనేటువంటి మాట యేసుక్రీస్తు వారి యోహాను సువార్తలో మనకు 14, 15 అధ్యాయాలు చదివితే మనకు ఉంటుంది. అదేవిధంగా మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము మనం 12వ వచనం చదివితే, మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం మనం చదివితే అక్కడ పేతురు గారు చెబుతున్నటువంటి మాట, పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిన సంగతి వారికి బయలుపరచబడెను. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ ద్వారా. అంటే ఎవరైతే పరలోకంలో ఉంటారో వారు ఖచ్చితంగా దేవుణ్ణి చూసేటువంటి భాగ్యం ఉంటుంది. కారణం ఏంటంటే వాళ్ళు ధరించుకునేది అక్షయ శరీరం కాదు, నశించని శరీరం కాదు వాళ్ళు ధరించుకునేది. ఆ శరీరానికి నాశనం అనేది ఉండదు, ఆ శరీరానికి నాశనం ఉండదు. అది ఎల్లప్పుడూ ఉండేటువంటి శరీరం అది. సో కాబట్టి వారు దేవుణ్ణి చూసేటువంటి అర్హత అనేది వాళ్ళకు ఉంటుంది. ఇంకా తర్వాత యేసుక్రీస్తు వారి గురించి మనం చెప్పనవసరం లేదు. ఆయన పరలోకం నుండి వచ్చాడు, దేవుని యొద్ద నుండి వచ్చాడు, దేవుని చూసినటువంటి వాడు అనేటువంటి విషయం కూడా మనకు యోహాను సువార్త 6వ అధ్యాయం మనం చదివితే, యోహాను సువార్త 6వ అధ్యాయము అక్కడ యోహాను గారు తెలియచేస్తూ చెప్పినటువంటి మాట, సారీ, 6వ అధ్యాయము 46వ వచనము, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు, ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు, ఈయనే చూచి ఉన్నవాడు. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు, ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు అనేటువంటి మాట యోహాను గారు చెబుతున్నారు. ఎప్పుడు? ఈయన పునరుత్థానుడు అయిపోయిన తర్వాత. పునరుత్థానుడైన తర్వాత దేవుని చూశాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ యోహాను గారు చెప్పట్లేదు. ఆయన భూమి మీదకు రాకముందే యేసు దేవుని చూశాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ యోహాను గారు చాలా క్లియర్గా మాట్లాడుతున్నారు. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప వెళ్ళినవాడు అనే మాట కాదు. అంటే యేసుక్రీస్తు మానవుడిగా వచ్చాడు మరియ గర్భం నుండి. మానవులలో ఎవరు కూడా దేవుని చూడలేదు మనకున్నటువంటి వాక్యాధారాన్ని బట్టి. కనుకనే మానవునిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ఎవరైతే పరలోకము నుండి వచ్చారో ఈయన మాత్రమే దేవుణ్ణి చూశాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ యోహాను గారు తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఒకటే, దేవుణ్ణి ఎవరు చూడగలరయ్యా, ఎవరు చూశారు అని అనుకుంటే పరలోకములో నివాసం ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి చూడగలరు అనేటువంటి విషయం మనకు అర్థం కావాలి.
ఒకవేళ ఈ మానవుడు పరలోకం వెళ్తే ఖచ్చితంగా చూసేవాడు. అబ్రహాం పరలోకం వెళ్ళి చూశాడా దేవుణ్ణి? చూడలేదు. ఎందుకంటే ఆయన తన నివాస స్థలాన్ని విడిచిపెట్టి రాలేదు భూమి మీదకి ఎప్పుడు కూడా. ఏ యుగంలో కూడా ఆయన తన నివాస స్థలాన్ని విడిచిపెట్టి భూమి మీదకి రాలేదు. ఏ మానవుడికి కూడా ఆయన కనిపించలేదు. దానికి కారణం అనేది ఉంది. ఇది మనం తెలుసుకోవట్లేదు. ఈ రోజున మనకి కేవలం ఆ లేఖనాలను తీసుకొస్తున్నామా, వచనాలు తీసుకొచ్చి ఏదో చెబుతున్నాం తప్ప కానీ అసలు ఎందుకు దేవుడు మానవునికి కనిపించలేదు, దీని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి? అసలు ఈ సమస్తాన్ని సృష్టించిన మా దేవుడు, ఈ సృష్టిలో మానవుని చేసిన దేవుడు ఎందుకు మానవునికి కనిపించలేదు, దాని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేది మనం ఆలోచన చేయట్లేదు. ఎవరో చెప్పిందానే మనము ముందుకు తోసుకు వెళ్తున్నామే తప్ప కానీ మనము ఆలోచన అనేది చేయలేకపోవడం అనేది మన యొక్క అవివేకానికి, అజ్ఞానానికి నిదర్శనంగా కనబడుతుంది. ఈ రోజున మన అవివేకానికి, అజ్ఞానానికి నిదర్శనంగా కనబడుతుంది. ఎందుకు మానవునికి దేవుడు కనిపించలేదు? అసలు ఈ సృష్టిని చేసినట్టు ఈ సృష్టిలో మానవుని చేసి ఆ మానవునికి కనబడకుండా దేవుడు ఎందుకు ఆ పరలోకంలోనే నివాసం ఉండిపోయాడు? ఎందుకు తన స్థలాన్ని విడిచిపెట్టి భూమి మీదకి రాలేదు అనేది ఎప్పుడైనా మనం ఆలోచన చేసామా? అలా ఆలోచన చేస్తే మనకు సమాధానం దొరికేది. అలా ఆలోచన చేస్తే మనకు సమాధానం దొరికేది. ఎందుకు దేవుడు తన నివాస స్థలాన్ని విడిచిపెట్టి రాలేదు భూమి మీదకు? ఎందుకు దేవుడు మానవునికి తన దర్శనాన్ని ఇవ్వలేదు, అంటే కనిపించలేదు? దీనికి దేవుడు ముందుగానే ఆలోచన చేసుకున్నాడు. దేవుడు తన దర్శనం ఎప్పుడు ఎవరి ద్వారా కలిగించాడు అనే విషయం మనకు అర్థం కావాలి. అంటే దేవుడు తనను ఎవరి ద్వారా ఈ మానవుని ఆత్మకు కనిపించాలి అని నిర్ణయించుకున్నాడు అనే విషయం మనకు అర్థం కావాలి. అది మనకు తెలియాలి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎవరికి పడితే అప్పుడు వారికి కనిపించడానికి దేవుడు ఒక నిర్ణయం అనేది చేసుకున్నాడు, ఒక సంకల్పం అనేది చేసుకున్నాడు. ఒక సంకల్పంలో భాగము దేవుని దర్శనం అనేది కూడా. నా పాయింట్ అర్థమైంది అనుకుంటా. దేవుని యొక్క దర్శనం అనేది కూడా, దేవుని ప్రత్యక్షత అనేది కూడా దేవుని సంకల్పంలో ఒక భాగము. అంటే అనాది కాలం అందే దేవుడు సంకల్పం చేసుకున్నాడు. ఆ సంకల్పంలో తన దర్శనం అనేది కూడా ఒక భాగము అనే విషయాన్ని మనము గుర్తించలేకపోతున్నాం. దాన్ని పక్కన పెట్టేసాం ఆ సంకల్పాన్ని. ఆ సంకల్పంలో దేవుని యొక్క దర్శన విధానాన్ని పక్కన పెట్టేశాము. అబ్రహాము కనిపించాడు, మోషే కనిపించాడు, యాకోబు కనిపించాడు, ఇశ్రాయేలీలు కనిపించాడు, వీళ్ళ కనిపించాడు, వాళ్ళ కనిపించాడు అని చెబుతున్నామే తప్ప కానీ ఈ దేవుని యొక్క దర్శనం అనేది కూడా, దేవుని యొక్క ప్రత్యక్షత అనేది కూడా దేవుని సంకల్పంలో భాగమై ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నాం.
సో తత్ఫలితంగా ఏమవుతుందంటే నిజాన్ని మనము సమాధి చేసి అబద్ధాన్ని ప్రకటించడం అనేది చేస్తున్నాం. ఆ అబద్ధాన్ని మనం నమ్ముతున్నాం ఈ రోజున. ఆ అబద్ధాన్ని మనం నమ్ముతున్నాం. కానీ ఈ సంకల్పంలో దేవుని ప్రత్యక్షత అనేది కూడా ఉంది అనే విషయాన్ని మనము గ్రహించకపోవడం అనేది మన యొక్క అవివేకం అయిపోయింది. ఎందుకంటే దేవుడు మానవునికి కనిపించాలి అంటే ఒకే ఒక మార్గం. ఈ మానవుడు ఒక విగ్రహం చేసుకున్నాడు అనుకోండి, అదే దేవుడు అనుకుంటాడు. కాబట్టి దేవుని దర్శనం నాకు వచ్చిందని చెప్పుకోవచ్చు మానవుడు. ఎందుకంటే ఆ విగ్రహము తాను చేసుకున్నది కాబట్టి ఆ విగ్రహం అతనికి కనిపిస్తుంది. తాను చేసుకున్న విగ్రహం తనకు కనిపిస్తుంది కాబట్టి దేవుడు నాకు దర్శనం ఇచ్చాడని ప్రమాణంగా చెప్పుకోవచ్చు. కానీ దేవుడు విగ్రహం కాదే నువ్వు చూడడానికి. ఆయన విగ్రహం అయితే నువ్వు ఎన్నిసార్లైనా చూసుకోవచ్చు, నీతో పాటు తీసుకువెళ్ళిపోవచ్చు, నీ ఇంట్లో పెట్టుకోవచ్చు, నువ్వు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ ఆయన విగ్రహం కాదే. దేవుడు మానవునికి కనిపించడానికి, మానవుని దగ్గరే ఉండడానికి ఆయన ఆత్మస్వరూపి, అక్షయుడు, అమరత్వం గలవాడు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు ఉన్నటువంటి వాడు. మానవునికి అవకాశం అనేది ఇవ్వలేదు. ఎందుకంటే దానికి కూడా దేవుడు ఒక దినాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానికి కూడా దేవుడు ఒక దినాన్ని, సంకల్పంలో ఒక దినాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దినమున తన ప్రత్యక్షత అనేది బహిర్గతం అవుతుందనే విషయం మనకు అర్థం కావాలి. అపోస్తల కార్యంలో మనం చదివేటప్పుడు రెండో అధ్యాయంలో, అపోస్తల కార్యములు రెండో అధ్యాయం మనం చదివేటప్పుడు అక్కడ పేతురు గారు మాట్లాడుతూ చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి చూద్దాం. యోవేలు ప్రవక్త గురించి మాట్లాడుతూ వస్తూ 20వ వచనం మనం చదివితే, రెండో అధ్యాయము 20వ వచనం, ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు. ప్రభువు ప్రత్యక్షమగు, ఇక్కడ ప్రభు అని ఉంటుంది. మనము అక్కడ యోవేలు గ్రంథానికి వెళ్తే, మనకు అక్కడ యోవేలు దగ్గరికి వెళ్తే అక్కడ యోవేలు గారు చెబుతూ రెండో అధ్యాయము 28వ వచనం మనం చదివితే, తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను. 31వ వచనము, యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు అంటే ఏ దినం అది? క్రీస్తు రాకడ. క్రీస్తు రాకడలో దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఉంది. క్రీస్తు ద్వారానే ఆ ప్రత్యక్షత అనేది ఉంది. క్రీస్తు ద్వారానే ఎవరైనా సరే దేవుణ్ణి చూడగలరు. క్రీస్తు ద్వారానే ఎవరైనా సరే దేవుణ్ణి చూడాలి. ఇది సంకల్పంలో దేవుడు చేసుకున్నటువంటి విధానం. అంటే యేసుక్రీస్తు ద్వారానే ఎవరైనా సరే దేవుణ్ణి చూడాలి. యేసుక్రీస్తు ద్వారానే ఎవరైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళాలి. అంతేగాని ఏ యుగాలు పడితే ఆ యుగంలోనూ ఎవరికి పడితే వాళ్లకు దేవుడు కనిపిస్తే ఇంకా సంకల్పంలో ఈ మాట ఎందుకు ఉంటుంది? సంకల్పంలో ఈ మాట ఎందుకు ఉంటుంది? ఎందుకంటే మొదటి కొరింథీ పత్రిక మనం చదివేటప్పుడు 15వ అధ్యాయము 24వ వచనం మనం చదివితే అక్కడ పౌలు గారు కొరింథీయులకు తెలియజేస్తున్న చెప్తున్న మాట ఏంటి? 15వ అధ్యాయము 24, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. ప్రత్యక్షత, దేవుని ప్రత్యక్షత ఎప్పుడిది? క్రీస్తు రాకడలో. క్రీస్తు రాకడలో క్రీస్తు ఎప్పుడైతే ఆ రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడో, there is the appearance of God that everyone can see. On the coming of Jesus, second coming of Jesus, at that time the people can see the Father. Till the time nobody can see the God, because this is the plan of God. In that plan of God, He planned that everyone has to see on the time of the second coming. ఆయన క్రీస్తు రాకడలోనే తన ప్రత్యక్షత అనేది ఉంది అనే విషయాన్ని మనకు సంకల్పంలో భాగమై ఉంటే దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఈ సంకల్ప విషయాన్ని పక్కన పెట్టేశాం. ఈ సంకల్పాన్ని మనం ఆలోచన చేయలేదు. ఏం ఆలోచన చేస్తున్నాము? ఇదిగో అబ్రహాం దేవుడు కనిపించాడు, మోషేకి దేవుడు కనిపించాడు, యాకోబుకి దేవుడు కనిపించాడు. అండి ఎవరు పడితే వారికి ఎప్పుడు పడితే అప్పుడు దేవుడు కనిపిస్తే ఇంకా సంకల్పం ఎందుకండి? ఇంకా ఇక సంకల్పం ఎందుకు దేవుడు చేసుకున్నాడు? సంఘ స్థాపన సంకల్పము, అన్యజనులను యూదులను కల్పనము సంకల్పము, రాజ్యస్థాపన సంకల్పము.
క్రీస్తు సంఘమునకు శిరస్సు అనేది సంకల్పము. దేవుని ప్రత్యక్షత అనేది కూడా సంకల్పములో భాగమై ఉన్నది అనే విషయం మనకు గుర్తుండాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనము, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రిని చూడలేడు. నా ద్వారా తప్ప అంటే యేసుక్రీస్తు ద్వారే ఏ ఒక్కరైనా సరే తండ్రిని చూసే భాగ్యం అనేది. అందుకే పరదేశం అనేటువంటి ఒక వెయిటింగ్ ఏరియా అనేది దేవుడు ఎందుకు పెట్టాడు? ఈ మృతుల లోకం అనేది దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు అంటే, ఈ మృతుల లోకంలో ఉన్నటువంటి వారందరినీ కూడా యేసుక్రీస్తు వారు తోడుకుని వచ్చి, మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం మనం చదివితే, మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయము 14వ వచనము, యేసు మృతి పొంది తిరిగి లేచునని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. Second coming of Jesus. దేవుడు ఆయనతో పాటు కూడా వెంట పెట్టుకుని వచ్చును. అంటే దేవుడు వస్తాడని కాదు, దేవుని ప్రత్యక్షత అనేది కూడా ఆ రాకడలో ఉంది అని అర్థము. దేవుని ప్రత్యక్షత అనేది క్రీస్తు రాకడలో ఉంది. ఆ రాకడలో ఆయన ప్రత్యక్షత అనేది ఉంది. ఎందుకంటే సమస్తమైన ఆధిపత్యమును అధికారమును కొట్టివేసి తండ్రికి తన రాజ్యమును అప్పగించిన. The appearance of God is there on the time of the second coming when he submit the kingdom to the God. మనం ఇదంతా మర్చిపోతాం. అందుకంటాడు మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం మనం చదివితే, యోహాను గారు <clears throat> 3వ అధ్యాయం 2వ వచనము, ప్రియులారా ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇక ఏమై ఉందమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. మనం ఇంకా ఏమై ఉందమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఎప్పుడండి ఆయన ప్రత్యక్షమైనప్పుడు? ఎప్పుడు? The coming of the Jesus, the second coming of the Jesus, at the time is appearing. ఆ ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే మనమును ఉన్నామని ఎరుగుదము. మనకేమర్థమైందండి ఇప్పుడు? దేవుడు అన్ని యుగాల్లో అందరికీ కనిపించాడు అని మనం చెప్పొచ్చా? అప్పుడు సంకల్పం అనేది తప్పు అని మనం ఒప్పుకున్నట్టు. అబ్రహామునకు దేవుడు కనిపించాడు, మోషేకు దేవుడు కనిపించాడు, యాకోబుకు దేవుడు కనిపించాడు అని మనం బోధిస్తున్నాము అంటే నువ్వు సంకల్పాన్ని తప్పుపడుతున్నావు, <clears throat> సంకల్పంలో దేవుని యొక్క విధానాన్ని తప్పుపడుతున్నావు అనే విషయం నీకు గుర్తుండాలి. అరే సంకల్పం చేసుకున్నాడే దేవుడు, ఈ సంకల్పంలోనే దేవుని యొక్క ప్రత్యక్షత ఉంది అనే విషయం నీకు గుర్తుండాలి. ఎప్పుడైతే అది నీకు గుర్తుంటుందో ఖచ్చితంగా ఎస్, దేవుని సంకల్పంలో దేవుని ప్రత్యక్షత అనేది కూడా ఉంది. కాబట్టి పాత నిబంధనలో ఎవరికి కూడా దేవుడు కనిపించలేదు కనుకనే క్రొత్త నిబంధనలో అపోస్తులు చాలా క్లియర్గా స్పష్టంగా రాశారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది.
దేవుని రాకడ అనేది, క్షమించండి, క్రీస్తు రాకడలోనే దేవుని ప్రత్యక్షత ఉంది అనే విషయం మనం గ్రహించాలి. అంతే తప్ప ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఆయన అందరికీ కనిపించేశాడు, అందరినీ ఆయన చూసేశాడు. ఆయన అందరినీ చూస్తాడు, సమస్త మానవాళిని ఆయన చూస్తాడు. కానీ ఏ మానవుడు కూడా దేవుని చూసేటువంటి ఆ యొక్క స్థితి అనేది లేదు. ఎందుకంటే అనాది సంకల్పంలోనే దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఉంది. కనుకనే దేవుడు ఎవరికి కూడా కనిపించలేదు. అబ్రహాం దేవుని చూసి ఈ అబద్ధ బోధకులకు వాక్యాన్ని ఎలా చదవాలో, ఎలా విభజన చేయాలో, ఎలా దాన్ని క్రోడీకరించాలో తెలియక ఏవో కొన్ని వచనాలు తీసుకొచ్చి వాటిని ఏదో విధంగా గలిబిలి చేసి ఏదో బోధించడం అనేది చేస్తున్నారు తప్ప కానీ వాస్తవాన్ని మాత్రం బోధించడానికి ప్రయత్నం చేయట్లేదు. వాస్తవాన్ని బోధించాలి అనేటువంటి ఆలోచన రావట్లేదు. మరి దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఎప్పుడు పడితే అప్పుడు ఉండేది కాదు. దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఈ యుగంలో ఉంటుంది, ఈ యుగంలో ఉండదు అని కాదు. ఆయన ప్రత్యక్షత అనేది సంకల్పంలో భాగమై ఉన్నది. ఆ సంకల్పం ప్రకారం క్రీస్తు రాకడలో ఎప్పుడైతే క్రీస్తు తన రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడో అప్పుడు దేవుని ప్రత్యక్షత ఉంటుంది, దేవుని చూసేటువంటి భాగ్యం ఉంటుంది అనే విషయం మర్చిపోయారు అనేక మంది అబద్ధ బోధకులు. కాబట్టి ప్రియులారా, దేవుని ప్రత్యక్షత అనేది నిన్న జరగలేదు, నేడు జరగదు, రేపు క్రీస్తు రాకడనందు జరుగుతుంది. నిన్న జరగలేదు, నేడు జరగదు, క్రీస్తు రాకడలో అది జరుగుతుంది. దేవుని ప్రత్యక్షత, దేవుని చూసే భాగ్యం అనేది ఆ రోజు అందరికీ కూడా యేసు క్రీస్తు ద్వారానే ఆ ప్రత్యక్షత అనేది ఉంటుంది తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికి పడితే వాళ్లకు దేవుడు ప్రత్యక్షమైపోయి కనిపించేసాడు అని ఎవరైనా బోధిస్తే ఇది కేవలం శుద్ధ తప్పుడు బోధ, అబద్ధ బోధ, క్రైస్తవులను మోసం చేసే బోధ, సత్యాన్ని సమాధి చేసే బోధ అనే విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. దేవుని ప్రత్యక్షత అనేది క్రీస్తు రాకడలో జరిగేటువంటిది. క్రీస్తు రాకడలో దేవుడు తన ప్రత్యక్షత అనేది క్రీస్తు ద్వారా అందరికీ కూడా ఇచ్చినటువంటి భాగ్యం. కాబట్టి ఎవరికి కూడా దేవుడు కనిపించలేదు. ఒకవేళ అలాంటి బోధ చేస్తే అది కేవలము శుద్ధ తప్పుడు బోధ అనే విషయాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా గ్రహించాలని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఇందులో ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నా వాట్సాప్ నెంబర్ అనేది నా యూట్యూబ్ ఛానల్లో నేను ఇస్తున్నాను. సో నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా ఒకవేళ నేను చెప్పింది తప్పైతే మీరు ప్రశ్నించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు లేఖనానుసారము అని అనుకుంటే దీన్ని మరొకరికి ఫార్వర్డ్ చేయడానికి సహాయం చేస్తారని ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవా తండ్రి స్తోత్రములు. తండ్రి, మీ పరిశుద్ధ గ్రంథములు తండ్రి మరి మీ ప్రత్యక్షత విషయంలో ఉన్నటువంటి తప్పుడు బోధలను ఖండించేటువంటి విధానంలో తండ్రి చేసినటువంటి ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని తండ్రి మీరు ఆశీర్వదించి అనేక మంది సత్యాన్ని తెలుసుకొని సత్యానికి లోబడి ఏది నిజమైన బోధ, ఏది హితబోధ, ఏది అపోస్తల బోధ అని తెలుసుకొని దాని ప్రకారం ముందుకు పోవటానికి మాకు జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని ఇమ్మని, ఇంకా అనేక మందికి సత్యాన్ని తెలియపరిచే శక్తి, జ్ఞానం నాకు ఇమ్మని ఈ కొద్ది విన్నపం నా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.